అందరికీ నమస్కారం అండి. Jai guru datta SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు చందమామ కథల్లో మనసులోని మాట అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పట్టుదల వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏదైనా అద్భుత శక్తి సాధించడానికి గాను దీక్షగా కృషి చేస్తూ ఉన్నట్లయితే అందుకు నిన్ను అభినందించవలసిందే. ఎందుకంటే మానవులను సన్మార్గంలో ఉంచడానికి సామ దాన భేద దండోపాయాల కన్నా కూడా అద్భుత శక్తులు మరింత బాగా పనిచేస్తాయి. ఇందుకు నిదర్శనంగా నీకు భీముడు అనేవాడు సాధించిన అద్భుత శక్తి గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భీముడు అనేవాడు ఒక కాపు. తండ్రి అనంతరం అతను స్వయంగా వ్యవసాయంలోనికి దిగి తమ మామిడి తోటను ఆనుకుని ఉన్న బంజరు దున్నసాగాడు. అకస్మాత్తుగా నాగలికి ఏదో అడ్డు తగిలింది. భీముడు పార తీసుకుని మట్టి తవ్వగా నాగలికి అడ్డు వచ్చినది ఒక రాతి తొట్టె అని తెలిసింది. తొట్టె మీద ఒక రాతి పలక ఉన్నది. అది తీస్తే తొట్టె లోపల ఒక కుండ బోర్లించి ఉన్నది. ఆ కుండ కింద ఒక వింతహారము, ఒక తాళపత్ర గంధము ఉన్నాయి. భీముడు దున్నే పని కట్టిపెట్టి గొయ్యి పూడ్చేసి వాటిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. తాళపత్రాలు చదివితే అందులో ఆ హారం గురించిన వివరాలున్నాయి. ఆ హారాన్ని ధరించిన వాడికి తన ఎదుట ఉన్న మనిషి మనసులోని ఆలోచనలు తెలిసిపోతాయి. ఎన్నో వందల సంవత్సరాల క్రితం దయానిధి అనేవాడు ఈ హారాన్ని ఒక యోగి వద్ద సంపాదించాడు. దానికి గల శక్తి గురించి తెలుసుకున్నాక దయానిధి దుర్మార్గానికి దిగాడు. అతను గొప్ప గొప్ప వాళ్ళ వద్దకు ఏదో మిష మీద వెళ్ళి వారు చేసే దుర్మార్గపు ఆలోచనలను తెలుసుకుని వాటిని బయట పెడతానని బెదిరించి అంతులేని డబ్బు లాగసాగాడు. అతనికి అదే వృత్తి అయిపోయింది. ఆఖరున అతను తన భార్యకు తన మీద ప్రేమ ఏమీ లేదని తెలుసుకుని ఆమెను హత్య చేసి పూర్తిగా జీవితం మీద విరక్తి చెంది ఈ హారం ద్వారా ఎవరెవరికి ఎలాంటి హాని జరిగినది వివరంగా తాళపత్రాల మీద రాసి ఆ పత్రాలను హారాన్ని భద్రంగా భూస్థాపన చేసేశాడు. భీముడు తాను చదివిందంతా వెంటనే నమ్మలేదు. కొంచెం ఆలోచించిన మీదట హారానికి ఇతరుల మనసు తెలిపే శక్తి ఉంటే దాన్ని ప్రజల మేలుకు ఉపయోగించవచ్చుననిపించింది భీముడికి. ఏమైనా హారం మహిమ పరీక్షించుదామని అతను దాన్ని మెడలో వేసుకుని కృష్ణస్వామి ఇంటికి వెళ్ళాడు. కృష్ణస్వామికి భీముడు కొద్దిగా డబ్బు బాకీ ఉన్నాడు. అది తిరిగి ఇచ్చేటందుకు అతను కృష్ణస్వామి ఇంటికి వెళ్ళాడు. ఈ కృష్ణస్వామి అనేవాడు జమీందారు రంగస్వామికి తమ్ముడు. భీముడు వెళ్ళేసరికి కృష్ణస్వామి తన అన్నను చంపే ఆలోచనలో ఉన్నాడు. ఈ సంగతి భీముడికి తెలిసిపోయింది. అతను కృష్ణస్వామితో, అయ్యా, అన్నగారు ధర్మాత్ముడు, ఆయనను చంపాలన్న పాపిష్టి ఆలోచన తమకు ఎలా కలిగింది? వద్దు, ఆలోచన మానుకోండి అన్నాడు. కృష్ణస్వామి ఒక్క క్షణం తెల్లబోయి వెంటనే తెప్పరిల్లి రాని నవ్వు తెచ్చుకుంటూ, అదేమిటి భీముడు, నా అన్నను నేను చంపుతానా? ఎవరు చెప్పారు నీకు ఈ చాడీ అన్నాడు. ఎవరు చెప్తే నేమిలేండి, మీరు మాత్రం మీ ఆలోచన మానుకోవడం మంచిది. ఇదిగో తమ బాకీ అని కృష్ణస్వామికి భీముడు డబ్బిచ్చాడు. ఆ సమయంలో కృష్ణస్వామి తన వెనకగా ఇద్దరు మనుషులను పంపి దారిలో హత్య చేయించే ఆలోచనలో ఉన్నట్టు భీముడు తెలుసుకున్నాడు. అతను దారి తప్పించి ఒక సరుగుడు తోపులో ప్రవేశించి మసక చీకట్లో దాక్కున్నాడు. అతన్ని చంపడానికి కృష్ణస్వామి పంపిన మనుషులు భీముడు అకస్మాత్తుగా మాయం కావడం చూసి సరుగుడు తోటలో దూరి ఉంటాడని ఊహించి చెరొక దారిన వాళ్ళు కూడా తోటలో ప్రవేశించారు. భీముడు విడివిడిగా ఇద్దరిని వెనక నుంచి చావు దెబ్బ కొట్టి పడగొట్టి వాళ్ళ పంచెలతోనే వాళ్ళను చెట్లకు కట్టి దారేపోయే వాళ్ళ చేత జమీందారు కబురు చేశాడు. కృష్ణస్వామి మనుషులు జమీందారు భటుల చేత తన్నులు పడలేక కృష్ణస్వామి జమీందారును చంపే ఆలోచనలో ఉన్నట్టు బయటపెట్టారు. కృష్ణస్వామి పరారీ అయిపోయాడు. తనకు మేలు చేసిన భీముణ్ణి జమీందారు రంగస్వామి చక్కగా సత్కరించాడు. అటు తర్వాత కూడా భీముడి హారం అనేక మంచి పనులు చేసింది. జయలక్ష్మి అనే కన్య తన మీద మనసుపడి ఉన్నట్టు ఆమెను చూసి తెలుసుకుని భీముడు ఆమె తండ్రిని కలుసుకుని పెళ్లికి ఒప్పించి ఆమెను పెళ్లాడాడు. ఇతరుల మనసుల్లో మాటలు తెలుసుకునే శక్తి భీముడికి ఉన్నట్టు క్రమంగా నలుగురికి తెలియసాగింది. అతను కొంతమంది దొంగల ఆలోచనలు ముందే గ్రహించి రాజభటులను హెచ్చరించి దొంగతనం ఎక్కడ ఏ సమయాన జరగబోతున్నది చెప్పవలసిన వారికి చెప్పి దొంగలను పట్టించాడు. రాను రాను భీముడంటే అందరికీ హడలైపోయింది. తాము ఏ చెడు ఆలోచన వస్తే అతను ఎక్కడ తెలుసుకుని పోతాడోనని అందరూ భయపడేవారు. జారులు, చోరులు, హంతకులు లాంటి నేరస్తులకు భీముడు సింహస్వప్నమయ్యాడు. అతన్ని చంపేయటం వాళ్ళకు ఒక లెక్కలోది కాదు. కానీ అతని సంగతి కూడా ఆ సంగతి కూడా తెలుసుకోగలడు కదా.
అయితే భీముడి శక్తి అంతా హారంలో ఉన్నదన్న సంగతి ఎవరికీ తెలియదు. త్వరలోనే భీముని గురించి గొప్ప గొప్ప వాళ్ళ దాకా పోయింది. వారు అతన్ని చేరదీసి తమను గురించి సాటి వాళ్ళు ఏమనుకుంటున్నారో అతని ద్వారా తెలుసుకునేందుకు ప్రయత్నించారు. భీముడు కొంతవరకు అందరికీ ఉపయోగపడగలను అనుకున్నాడు. కానీ అందులో భయంకరమైన ప్రమాదం ఉన్నదని అతనికి త్వరలోనే తెలిసిపోయింది. ఉన్నత పదవుల్లో ఉన్న వారందరూ ఒకరి నాశనం ఒకరు కోరుకుంటున్నారు. ఎవరి మనసులో మాట ఎవరికి చెప్పాలి? భీముడు తాను తెలుసుకున్న విషయాలు తనలోనే ఉంచుకుని తనను నియోగించిన వారికి అబద్ధాలు చెప్పసాగాడు. మంత్రులు, సేనాపతులు, ఆస్థాన విద్వాంసులు, పురోహితులు, వైద్యులు అందరూ కలిసి భీముణ్ణి రాజుగారి కొలువులో చల్లగా ప్రవేశపెట్టి రాజుగారు ఎవరిని గురించి ఏమనుకుంటున్నది తమకు ఎప్పటికప్పుడు చెబుతూ ఉండమన్నారు. ఇతరుల మనసులో సంగతులు భీముడు గ్రహించగలడన్న సంగతి వాళ్ళు రాజుకు చెప్పారు. రాజు అతన్ని పరీక్షించగోరి నేనేమనుకుంటున్నాను అన్నాడు. నేను తమ మనసును తెలుసుకోలేననుకుంటున్నారు అన్నాడు భీముడు. రాజు అతన్ని తన కొలువులో చేర్చుకున్నాడు. కొన్నాళ్లకు రాజు భీముడిని పిలిపించి, నేను నిన్నెందుకు పిలిపించాను అని అడిగాడు. నా ద్వారా రాణిగారిని గురించి తెలుసుకోవాలని అన్నాడు భీముడు. బేష్, రాణిగారికి ఈ చీటీ ఇచ్చి ఆమె ఏమనేది తెలుసుకుని అదే సమయంలో ఆమె మనసులో ఉన్న రహస్యం కూడా తెలుసుకుని వచ్చి ఏకాంతంగా నాకు చెప్పు అన్నాడు రాజు. భీముడు రాణిగారికి చీటీ ఇచ్చాడు. ఆమె దాన్ని చూసి సరేనన్నానని రాజుగారికి చెప్పు అన్నది. అందులో విశేషం ఏమీ లేదు. సాయంత్రం గానం ఏర్పాటు చెయ్యనా అని రాజు చీటీలో రాశాడు. అయితే భీముడికి రాణిగారి మనసులోని రహస్యం పూర్తిగా తెలిసిపోయింది. ఆమె రాజును ఏమాత్రమూ ప్రేమించటం లేదు. ఆమెకు చాలామంది ప్రియులున్నారు. భీముడు రాజుగారి దగ్గరకు తిరిగి వచ్చి, మహారాజా, రాణిగారు ఉత్తమ జాతి పతివ్రత అని చెప్పాడు. రాజు తన మెడలోని రత్నహారాన్ని భీముడికి ఇచ్చాడు. ఆ రాత్రే భీముడు తన హారాన్ని పొయ్యి మంటలో వేశాడు. అది చిత్రంగా కాలి ఆవిరైంది కానీ కరగలేదు. పొయ్యిలో దాని తాలూకు బూడిద కూడా మిగల్లేదు. ఆ రాత్రే తనకు గొప్ప గొప్ప వాళ్ళు ఇచ్చిన ధనమంతా తీసుకుని భార్యను వెంట పెట్టుకుని భీముడు మరో దేశం వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అలాంటి అద్భుత శక్తులు గల హారాన్ని భీముడు చేజేతులా ఎందుకు నిర్మూలించాడు? అది తనకు లోకానికి కూడా ఎంతో మేలు చేసింది కదా. దాని రహస్యం తనకు తప్ప మరెవరికీ తెలియదు కదా. దాన్ని తాను ధరిస్తే అతనికి ఏమి నష్టం? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఏ విధమైన శక్తి అయినా బలవంతులు ఉపయోగించగలరు.
బలహీనుల శక్తికి భయపడి నేరాలు చేయటం మానిన మాత్రాన జీవితంలో ఉండే వక్రాలు సరైపోవు. క్రియకు భీముడి హారానికి గల శక్తి అల్పులకు పీడించి మంచి చేసినట్టు కనిపించింది. అదే శక్తి బలవంతుల విషయానికి వచ్చేసరికి భీముణ్ణే పీడించింది. వాడు అల్పుడైపోయి తన శక్తి మరొకరికి ఉపయోగపడేలా చేయలేకపోయాడు. భీముడు స్వతహాగా తిన్నని బుద్ధి కలవాడు. అలాంటి వాడికి వక్ర మార్గాన్ని నడవటం బాధే. అందుకే వాడు హారాన్ని నాశనం చేసి బాధ నుంచి విముక్తి పొందాడు అన్నాడు. రాజుకి విధముగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. ఇప్పుడు బోడె సలహా అనే మరో చక్కని చందమామ కథను విందాం. మీనాక్షి ఇద్దరు అన్నల మధ్య గారాబంగా పెరిగిన పిల్ల. ఆ పిల్లకు వయసు వచ్చినప్పటి నుంచి ఆమె అన్నలు ఆమెకు పెళ్లి చేయాలని సంబంధాలు చూడసాగారు. వారికి రామాపురానికి చెందిన గుణశేఖరుడు అనేవాడు తమ్ముడు సోమశేఖరుడు నచ్చాడు. మీనాక్షిని సోమశేఖరుడికి ఇచ్చి పెళ్లి చేసిన అనంతరం ఆమె అన్నలిద్దరూ తాము కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నారు. సోమశేఖరుడికి ఏ లోటు లేదు. అతడు అన్ని విధాలా యోగ్యుడు. అతని వ్యాపారం లాభసాటిగా జరుగుతున్నది. అతనికి అతని అన్నకు మంచి ఆస్తిపాస్తులున్నాయి. కాపరానికి వచ్చిన మీనాక్షి అన్ని విషయాల్లోనూ తృప్తి పడింది. కానీ ఇంటి పెత్తనం అంతా తన తోటి కోడలిది కావటం ఆమెకు నచ్చలేదు. తోడికోడలు తన పట్ల ఎంత ఆదరము ఆప్యాయత చూపినప్పటికీ మీనాక్షికి కావలసినవి అవి కావు. ఆమెకు కావలసినది పెత్తనం. మీనాక్షి తన కోరికను భర్తకు సూటిగా చెప్పకుండగా డొంక తిరుగుడుగా చెప్పి చూసింది. సోమశేఖరుడు అర్థం చేసుకునేవాడిలాగా ఉండిపోయాడు. చివరకు మీనాక్షి పట్టలేక మనం వేరు కాపురం పెడదామండి అనేసింది. సోమశేఖరుడు మొదట నివ్వెరపోయి తరువాత నన్ను ఆలోచించుకొని అని మీనాక్షితో అన్నాడు. ఇంతలో అతను వ్యాపార నిమిత్తం సోనాపురం వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు మీనాక్షి, దారే కదా, సోనాపురం నుంచి వచ్చేటప్పుడు మనలను తొంగి చూసిరండి అన్నది. సరేనని సోమశేఖరుడు బయలుదేరి వెళ్ళాడు. అతను తిరిగి వచ్చినాక మీనాక్షి తన అన్నలు ఎలా ఉన్నారని అడిగితే సోమశేఖరుడు, మీ అన్నలకేం బాగానే ఉన్నారు, మీ వదినల వద్దనే బాగాలేదు అన్నాడు. ఏం అన్నది మీనాక్షి. మీ అన్నలను వేరుపడమని మీ వదినలు పోరు పెడుతున్నారట, వాళ్ళకేమో వేరుపడటం ఇష్టం లేదట, ఏం చేయమంటావని నన్ను సలహా అడిగారు అన్నాడు సోమశేఖరుడు.
ఏం చెప్పారు మీరు అని మీనాక్షి అడిగింది. మనసులు కలవనప్పుడు వేరుపడటమే మంచిదని చెప్పాను, ఇంకేం చెప్పను అన్నాడు సోమశేఖరుడు. మా బాగా చెప్పారులేండి, బోడి సలహా అన్నది మీనాక్షి. తన అన్నలు విడిపోవటం అన్న ఆలోచనే ఆమెకు కడుపులో దేవినట్టు అనిపించింది. ముఖం చిట్లించుకుని వెళ్ళిపోయింది. తర్వాత కొద్ది రోజులకు మీనాక్షి తాము వేరు కాపురం పెట్టే విషయం భర్తకు జ్ఞాపకం చేస్తూ, ఈ విషయం ఏం తేల్చారు అని అడిగింది. తేల్చలేదేమున్నది, తేలుద్దామనుకున్నాను, ఏమున్నది, నువ్వు చెప్పినట్టు చేయదలుచుకోలేదు అన్నాడు సోమశేఖరుడు. దేనికని అని మీనాక్షి గదాయించి అడిగింది. అది బోర్డు సలహా కనుక అన్నాడు సోమశేఖరుడు. నా సలహా మీకు బోర్డు సలహా అనిపించిందా అన్నది మీనాక్షి ఎంతో బాధగా. నేను మీ అన్నలకు ఇచ్చినది బోర్డు సలహా అయితే నువ్వు నాకు ఇస్తున్నది సలహా కూడా అదేగా అన్నాడు సోమశేఖరుడు. మీనాక్షికి చెంపదెబ్బ తగిలినట్టయింది. ఆ మళ్ళీ వేరు కాపురం మాట ఎత్తనే లేదు. ఇప్పుడు పారిపోయిన దొంగ అనే మరో చక్కని చందమామ కథను విందాం. వీధి తలుపు చప్పుడు కావడంతో వంటగదిలో ఉన్న రమ్మ వచ్చి తలుపు తీసింది. ఆసరికే బాగా చీకటి పడింది. అవతల ఉన్న మనిషి ఆమెను తోసుకుని లోపలికి వచ్చి చప్పున తలుపు మూసి, అరిచావంటే పీక నులిమేస్తాను, అన్నింటికీ తెగించాను, ఖైదులో నుంచి పారిపోయి వస్తున్నాను అన్నాడు కరుకుగా. వీధి వెంట నలుగురు మనుషులు పరిగెత్తిన శబ్దమైనది. వాళ్ళు దొంగను తరుముకుంటూ వస్తున్న రక్షక భటులు. వాళ్ళను దూరం కానిచ్చి రమ నవ్వుతూ, చెరసాల సుఖంగా కాలం గడపక ఏం బాగుందామని పారిపోయి వచ్చావు అని దొంగను అడిగింది. దొంగ కోపంగా, ఆ విషయం నీకు అనవసరం, ఇంట్లో ఇంకా ఎవరున్నారు అని అడిగాడు. నీకేమీ భయం లేదు, నేను ఒంటరిగానే ఉన్నాను, వంట సగం అయినది, వంటగదిలోకి వస్తావా అంటూ దారి తీసింది రమ. దొంగ ఆమె వెనకనే వంటగదిలోనికి వెళ్ళి ఆమె వేసిన పీట మీద కూర్చున్నాడు. రమ వంకాయలు తరుగుతూ కళ్ళు నీళ్లు పెట్టుకుని కొంగుతో తుడుచుకుంటున్నది. నేను నిన్ను ఏమీ అనలేదే, ఎందుకు కన్నీళ్ళు అని దొంగ అడిగాడు. నిన్ను చూస్తే మా అన్న గుర్తుకు వచ్చాడు. వాడు ఆవేశంలో ఎవరినో కొట్టి ఖైదయ్యాడు. అయితే ఒక రాత్రి నీలాగే పారిపోయి వచ్చాడు. వచ్చిన క్షణం నుంచి వాడికి శాంతి లేదు, నిద్ర లేదు, అన్న హితవు లేదు. ఇల్లు కదలాలంటే భయం, బయట ఏ చప్పుడు వినిపించినా రక్షక భటులు వస్తున్నారని భయం. పిచ్చివాడిలా తయారయ్యాడు. శిక్ష పూర్తిగా అనుభవించి వస్తే ఇలాంటి భయాలు ఉండవు. ధైర్యంగా కొత్త జీవితం ఆరంభించవచ్చును. ఆ మాట నేను చెప్పాను, వాడు వినలేదు. 10 రోజుల పాటు ఇంట్లోనే అజ్ఞాతవాసం చేశాడు. 10వ రోజు రాత్రి హఠాత్తుగా రక్షక భటులు వచ్చారు. భయంతో ఆలోచించకుండా మేడ మీద నుంచి దూకేసి దెబ్బలు తగిలి 2 రోజుల అనంతరం చచ్చిపోయాడు అంటూ రమ కథ ముగించింది. దొంగ ఆమెను చూసి జాలిపడుతూ, గొంతు తగ్గించు, ఎవరైనా రాగలరు అన్నాడు. వంట అయింది, భోజనం చేస్తావా అన్నది రమ. దొంగకు తినాలనే ఉన్నది కానీ సందేహించాడు. ఇందులో విషం కలపలేదులే, నీ ఎదుటగానే వంట చేస్తాను అంటూ రమ దొంగ ముందు అన్నం కూరలు వడ్డించింది. వాడు భోజనం చేస్తుంటే రమ, చూడబోతే మంచివాడిలాగున్నావు, చెరసాల్లో ఎలా పడ్డావు అని అడిగింది. దొంగ ఇలా చెప్పాడు. నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు. ఒక అవ్వ నన్ను పెంచి పెద్ద చేసింది. నన్ను గారాభంగా పెంచడానికి తాను అష్టకష్టాలు పడింది. ఆమె పోయాక నా కష్టాలు ప్రారంభమయ్యాయి. నాకు చదువు లేదు. మా పల్లెలో పని లేక పట్నం వచ్చాను. ఏ పని ఇచ్చినవారు లేరు. 4 రోజులు తిండి లేదు. ఆకలి బాధకు తాళలేక ఒక వ్యాపారస్తుడి చేతిలో ఉన్న సంచి లాక్కుని పారిపోయి పట్టుబడ్డాను. 2 నెలలు శిక్ష పడింది. అలా నా పాపం. మరి ఇప్పుడు పారిపోయి ఎందుకు వచ్చావు అని రమ అతన్ని అడిగింది. అక్కడ అడ్డమైన చాకరీ చెయ్యాలి, పెద్ద ఎత్తున వంటలు చెయ్యాలి, తోట పని చూడాలి, బట్టలు పిండాలి, చాపలు దుప్పట్లు నేయాలి, బట్టలు కుట్టాలి, ఇలా ఎన్నో రకాల పనులు. అవన్నీ చేసే ఓపిక నాకు లేదు అన్నాడు దొంగ విసుక్కుంటూ. రమ నవ్వి, బయట పని దొరకలేదని దొంగతనం చేసి చెరసాలకు వెళ్ళావు. అక్కడ పని ఎక్కువ అని దొంగతనంగా పారిపోయి వచ్చావు. ఇప్పుడు ఏం చేస్తావు అని అడిగింది. దొంగ జవాబు చెప్పలేక తలదించుకున్నాడు. రమ మళ్ళీ ఇలా అన్నది. ఇప్పటి నుంచి నీకు నరక బాధలు ప్రారంభమవుతాయి. నిద్రాహారాలు ఉండవు. భయం నిన్ను నీడలా అంటిపెట్టుకుని ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎలా బతుకుతావు? ఉద్యోగం ఎలా దొరుకుతుంది? నీకు ఇప్పుడు జైల్లో ఉన్న స్వేచ్ఛ కూడా లేదు. పారిపోయి వచ్చి నీ ఖైదు శిక్షను పెంచుకున్నావు అంతే. ఆ చెరసాల్లోనే ఏ వంటలు చేయడంలోనో, బట్టలు కుట్టడంలోనో, దుప్పట్లు నేయటంలోనో, తోట పనిలోనో ప్రావీణ్యం సంపాదించి ఉంటే విడుదలయ్యా వచ్చేవాడివి. నీ బతుకు నువ్వు స్వతంత్రంగా గౌరవంగా బతికే మార్గం దొరికేది. అక్కడ నీకు శిక్షతో పాటు ఏదో వృత్తిలో శిక్షణ కూడా దొరుకుతుంది. నువ్వు చాలా తెలివి తక్కువ పని చేశావు, పారిపోయి వచ్చావు. దొంగకు కళ్ళు తెరుచుకున్నాయి. అతను తాను చేసిన పొరపాటు గ్రహించాడు. నిజమే, పొరపాటు జరిగిపోయింది. దీన్ని దిద్దుకోవడం ఎలాగా అని అతను రమను అడిగాడు. మించిపోయింది ఏమీ లేదు. నీ అంతటి నువ్వే చెరసాలకు వెళ్ళి పట్టుబడు. అలా చేస్తే నిన్ను దండించరు. కొద్దిగా నీ శిక్ష పెరగవచ్చు. పని నేర్చుకోవడానికి అది మంచిదే అన్నది రమ. దొంగ సంతోషంగా, సొంత చెల్లెల్లాగా మంచి సలహా చెప్పావు, నీ రుణం తీర్చుకోలేను, వస్తా అని వెళ్ళిపోయాడు. దొంగ వెళ్ళిన కొంతసేపటికి మళ్ళీ తలుపులు చప్పుడు వినిపించింది. ఈసారి వచ్చినవాడు రమ తండ్రి. ఎప్పుడూ లేంది ఇంత ఆలస్యమైందేం నాన్న అని రమ తండ్రిని అడిగింది.
చెరసాల నుంచి దొంగ పారిపోయాడు, అందుకే ఆలస్యమైనది అన్నాడు తండ్రి. ఆయన చెరసాల అధికారి. మీరు ఖైదీలను చూసే తీరు అలా ఉంటుంది. చెరసాలలు కేవలము ఖైదీలను శిక్షించడానికే కాదు, వాళ్ళలో పరివర్తన కలిగించేవిగా కూడా ఉండాలి. మీ చెరసాల నుంచి పారిపోయిన దొంగ మన ఇంటికే వచ్చాడు. నేను ఆ దొంగలో ఉన్న దొంగలను పారదోలాను. అందుకోసం ఒక అన్నయ్యను కూడా కల్పించాను అంటూ రమ జరిగిందంతా చెప్పింది. బేష్, చెరసాల అధికారి కూతురు అనిపించుకున్నావు. అతను చెరసాల చేరాడో లేదో చూసి వస్తాను అంటూ ఆయన లేచాడు. ఆ భయం నీకు వద్దు, చెప్పానుగా అతనిలో దొంగ పారిపోయాడు. భోజనం చేసి నిదానంగా వెళ్ళవచ్చు నువ్వు అన్నది రమ. ఇప్పుడు సగం ధర అనే మరో చక్కని చందమామ కథను విందాం. రంగయ్య మధ్యతరగతి రైతు. అతనికి ఉన్న ఆస్తి 2 ఎకరాల పొలము, పాతకాలపు మేడ మాత్రమే. రంగయ్య కూతురు పెళ్ళీడుకు వచ్చింది. తన కూతుర్ని గొప్పవాడి చేతుల్లో పెట్టాలని రంగయ్య ఆలోచన. చూడగా చూడగా రంగయ్యకు నచ్చిన సంబంధం వచ్చింది. అయితే వాళ్ళు 3000 కట్నం అడిగారు. చూస్తూ చూస్తూ ఆ సంబంధం వదులుకోలేక తన పొలం తాకట్టు పెట్టి అప్పు పుట్టించాలని తనకు తెలిసిన వాళ్ళ అందరినీ కదిలించి చూశాడు. కానీ అది మెరక పొలం కావటం చేత ఎవరూ డబ్బిస్తామని ముందుకు రాలేదు. ఆ గ్రామంలోనే ఉన్న వడ్డీ వ్యాపారి వీరయ్యకు ఈ సంగతి తెలిసింది. వాడు జలగజాతివాడు. అప్పు ఇచ్చే వరకు మంచిగా ఉండి అప్పు తీరేదాకా అవతల వాడిని పట్టి వదలడు. ఎవరూ తీసుకొని రంగయ్య పొలం తనకు తేలిగ్గా స్వాధీనమవుతుందనుకున్నాడు వీరయ్య. వీరయ్య మాటలకు రంగయ్య పొంగిపోయాడు. వీరయ్య రంగయ్య పొలాన్ని సగం ధరకు కొంటానన్నాడు. అయితే రంగయ్య ఎప్పుడు తన పొలాన్ని తిరిగి కొనదలిచినా సగం ధరకే అమ్ముతానన్నాడు. వీరయ్య మాటలో ఏదో మోసం ఉందని శంకించి రంగయ్య ఆలోచించుకుని మరునాడు చెబుతానని, మరునాడు రమ్మనమని వీరయ్యతో అన్నాడు. తర్వాత రంగయ్య గ్రామకరణం లింగయ్య వద్దకు వెళ్ళి వీరయ్య అన్న మాట చెప్పాడు. లింగయ్య అంతా విని రంగయ్య దురాలోచన గ్రహించి అతడికి గుణపాఠం చెప్పడానికి మంచి అవకాశం దొరికిందనుకున్నాడు. రంగయ్య, నీ పొలం 8,000 చేస్తుంది, దాన్ని 4,000కే కొట్టేద్దామని వీరయ్య ఎత్తు చేశాడు. నువ్వు నీ కూతురు పెళ్ళి అయ్యాక మళ్ళీ ఆ 4,000 చేర్చి తిరిగి పొలం కొంటావనేది ఉత్తమాట. కనుక నువ్వు నేను చెప్పినట్టు చేస్తావంటే నీ కూతురు పెళ్ళి అయిపోతుంది, వేరే రోగం కూడా కుదురుతుంది అని లింగయ్య తన ఆలోచన రంగయ్యకు చెప్పాడు.
రంగయ్య ప్రాణం కుదుటపడింది. మరునాడు రంగయ్య తీరిగ్గా అరుగు మీద కూర్చుని ఉండగా వీరయ్య వచ్చాడు. అదే సమయానికి లింగయ్య కూడా అటే వచ్చాడు. సమయానికి వచ్చారు కరణం గారు, సాక్ష్యానికి పనికి వస్తారు అన్నాడు వీరయ్య. కరణం తాను కూడా అరుగు మీద చతికిలబడి వీరయ్య కేసు చూస్తూ ఏమిటి విషయం అని అడిగాడు. రంగయ్య గొంతు సవరించుకుని, మరేం లేదు కరణం గారు, వీరయ్య నా పొలాన్ని సగం ధరకు కొంటానంటున్నాడు. మళ్ళీ సగం ధర నేను ఎప్పుడిస్తే అప్పుడు పొలం నాకు తిరిగిస్తాడట. నాకేమో ఇప్పుడు డబ్బు అవసరంగా ఉన్నది. అందుచేత అదే షరతుకు 20,000 చేసే నా మేడను వీరయ్యకు అమ్ముదామనుకుంటున్నాను, ఏమంటారు వీరయ్య గారు అన్నాడు. వీరయ్యకు తన రొట్టె విరిగి నేతిలో పడిందనిపించింది. రంగయ్య 10 జన్మలెత్తినా 10,000 పెట్టి తన వద్ద ఇల్లు తిరిగి కొనలేడు. 20,000 చేసే ఇల్లు 10,000కే తనది అవుతుంది. రంగయ్య తన మేడను సగం ధరకు అనగా 10,000కు తనకు అమ్ముతున్నట్టు అతను తిరిగి సగం ధరకు తన వద్ద ఆ ఇంటిని ఎప్పుడు కొనదలిచినా తాను ఇచ్చేటట్టు కరణంగారి చేత కాగితం రాయించి దాని మీద నలుగురు చేత సంతకాలు పెట్టించి వీరయ్య అందరి ఎదుట రంగయ్యకు 10,000 ఇచ్చేశాడు. దాని మీద తాను కూడా సంతకం పెట్టి కాగితాన్ని కరణం తన వద్ద ఉంచుకున్నాడు. రంగయ్య తన కూతురి పెళ్లి నిశ్చయం చేసుకుని బంధుమిత్రులందరికీ ఆహ్వానాలు పంపాడు. ముహూర్తం సమీపిస్తూ ఉండగా వీరయ్య ఆరుగురు పని వాళ్లను వెంట పెట్టుకువచ్చి, నీ ఇంటిని నాకు అమ్మావు, ఇందులో నువ్వు పెళ్లి జరిపించడానికి వీల్లేదు, కావాలంటే నా డబ్బు నాకు ఇచ్చి నీ ఇల్లు నువ్వు తీసుకో అంటూ రంగయ్యతో పేచికి దిగాడు. ఇలా జరగబోతుందని రంగయ్యకు ముందే తెలుసు. అతను ఎదురుగా కూర్చున్న కరణం కేసు చూశాడు. నేను చెప్పినట్టు చెయ్యి అన్నట్టుగా కరణం రంగయ్యకు సైగ చేశాడు. రంగయ్య లేచి ఇంట్లోకి వెళ్ళి 5,000 తెచ్చి వీరయ్య చేతిలో పెట్టి, ఇదిగో నీకు ఇయ్యవలసిన సొమ్ము, ఈ ఇల్లు నీ నుంచి తిరిగి కొనుక్కున్నాను, ఇక ఈ ఇల్లు నాది, అతిథివి కాబట్టి అక్షింతలు వేసి భోజనం చేసి వెళ్ళు అన్నాడు. వీరయ్యకు మతిపోయినట్టు అయ్యింది. ఏం రంగయ్య, నన్ను ఆడిస్తున్నావా? నువ్వు 5,000 ఇస్తే సరిపోతుందా? మరో 5,000 ఇయ్యి, అప్పుడే ఈ ఇల్లు నీదవుతుంది. చూస్తావుగా, ఏమంటావు కరణం అన్నాడు అతను. నేనేమంటాను, నువ్వు అనేది తప్పంటాను, కాగితంలో రాసింది అక్షరాల అమలు జరిగిందంటాను అన్నాడు కరణం జేబులో నుంచి కాగితం తీసి. అమలు జరిగిందా? ఏది వీళ్ళందరి ముందు చెప్పు అన్నాడు వీరయ్య. జాగ్రత్తగా విను, రంగయ్య 20,000 ఖరీదు చేసే తన మేడను నీకు సగం ధరకు అంటే 10,000కు అమ్మాడు. అంటే నువ్వు కొన్న ఖరీదు 10,000.
రంగయ్య సగం ధర ఇచ్చి మేడను తిరిగి కొనుక్కుంటాడంటే నీకు అభ్యంతరం లేదన్నట్టుగా ఇందులో సంతకం పెట్టావు. అందుకే రంగయ్య ఇప్పుడున్న మేడ ఖరీదులో సగం ధర అంటే 5,000 ఇచ్చి మేడను తిరిగి కొనుక్కుంటున్నాడు. ఇందులో నువ్వు కాదనడానికి ఏమీ లేదు. ఇక నీకు ఈ ఇంటి మీద అధికారం లేదు అన్నాడు కరణం. రంగయ్య మేడను చవకగా కొట్టేద్దామనుకున్న వీరయ్యెత్తు బెడిసి కొట్టింది. తగిన శాస్తే జరిగిందనుకున్నాడు వీరయ్య. అతను ఈ విధముగా మరెవరినీ మోసం చేయడానికి మళ్ళీ ప్రయత్నించలేదు. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.